కొత్తగా కట్టడం జరిగింది. దయచేసి అన్న కొద్దిగా దూరంగా రండి. శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సిద్ధార్థ సిద్ధేశ్వర్ గారు, రాచిన్మాయిపల్లి గ్రామం, చెన్నూరు మండల, కడప జిల్లా జత చిరునామా. అక్కడ మల్లుకొని దగ్గర కొంచెం దూరంగా రండి. గౌరవ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గౌరవనీయులైనటువంటి డాక్టర్ రెడ్డి భాష గారికి స్వాగతం, సుస్వాగతం అండి.
మరి ఎక్కువ బ్లర్ అయిపోతుంది.
పెండ్లిమర్రి మండలంలో ఎక్కడ తిరునాళ్ళు జరిగినా కానీ ఉచితంగా మందులు సరఫరా చేయడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు ప్రతి తిరునాళ్ళలో కూడా ఉచితంగా మందులు, టాబ్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. మా ఊర్లో కూడా గజపూజ కార్యక్రమానికి దాదాపుగా 4,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. కూల్ డ్రింక్స్, టీ అన్ని తెచ్చడం జరిగింది. డాక్టర్ రెడ్డి భాష గారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నామండి. మంచి ఉత్తమమైన డాక్టర్ అండి. వెల్లటూరు గ్రామంలో డాక్టర్ రెడ్డి భాష గారు. డబ్బులనే ఆశ లేదు, నాకు భగవంతుడు వైద్య వృత్తినిచ్చాడు కాబట్టి నేను నాకు చేతనైనంత వరకు ప్రజలకు మేలు చేయాలని ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది డాక్టర్ రెడ్డి భాష గారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదములండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జయశంకర్ రెడ్డి, సన్నటి జయశంకర్ రెడ్డి కొత్తపేట. మీ నాయనగారు తొందర ఈయన అన్నవా లేకపోతే కిందికి రెడీకి. ఆహా, Side side sir, doctor Reddy Basha గారు కొంచెం సైడ్ ఉండి ఇవ్వండి మీరు. ఉచితంగా టాబ్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. పెండ్లిమర్రి మండలంలో ఎక్కడ తిరునాళ్ళు జరిగినా కానీ ఇస్తూనే ఉన్నారు నాకు తెలిసినంత వరకు. అదేవిధంగా ఈరోజు కూడా రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. పద్మమి ఆశీస్సులతో చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. 13వ నెంబర్ రెడీగా రావాలి. 14వ జత కూడా సిద్ధంగా ఉండాలి. లైన్ టచ్ కావాలి. చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 స్థానాల్లో కూడా వెనుకబడి ఉన్నాయి. చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరాలి. డాక్టర్ రెడ్డి భాష గారు ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అందరూ తీసుకోవచ్చు. 4 రౌండ్లు పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయండి. చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు బయలుదేరి రావాలండి. త్వరగా రావాలి, ఆలస్యం చేయకూడదు. ఆహా!
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, కోటిరెడ్డిపల్లి వారి జత బయలుదేరి రావాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు స్థానాలు కూడా చాలా వెనుకబడి ఉన్నాయండి. హలో. డ్రాలో 13వ నెంబర్ అయినటువంటి శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకుండా బయలుదేరి రావాలా? ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదు స్థానాలు కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ నెంబర్ అయినటువంటి శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. 13, 14, 15 మూడు జతలు కూడా త్వరగా రావాలా?
ఉన్నీలే. ఏమవుతుంది? మళ్ళీ కట్ చేసుకోవచ్చు. వాళ్ళకి తెలుస్తుంది కదా వీడియో చూసుకున్నప్పుడు ఏం తప్పులు అని.
సౌండ్ సిస్టమ్ దుర్గా సప్లయర్స్ ఓబులయ్య వారికి, ఎలక్ట్రీషియన్ బృందానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములండి. ఆహా! ఆహా! ఎలక్ట్రీషియన్ గంగాధర్ బాగా నైస్ గా స్పెషల్ గా సౌండ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా బయటకు సెట్ అవుతారు ఇంకా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
అలవాటు లేదు కదా, అందుకని అది కష్టంగా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. టాబ్లెట్ కావాలా? కైపు దిగేదానికి డాక్టర్ రెడ్డి భాష ఆధ్వర్యంలో ఉచితంగా మందులు ఏర్పాటు చేయడం జరిగింది. తీసుకోండి అందరూ. పోయేటప్పుడు నాకు ఇచ్చిపోసారు ఖచ్చితంగా, లేకపోతే నేను హాస్పిటల్ కాడికి వచ్చాను. ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 13వ జత ఆలస్యం చేయకూడదు. 14, 15 కూడా రెడీగా ఉండాలా. కాడి వదలకు ముందే కాడి సిద్ధంగా ఉండాలండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
4:14.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు నీకేం కైపులో కానాలే. 2 నిమిషాలు ఉందంటే 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఒక్క రౌండ్ అయితే you can bro.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డి పిల్లలు ఏమయ్యా కాడి లేట్ ఏమయ్యా? 40 సెకండ్లు కట్టెత్తుకుని అడిగారు. కట్టెత్తుకుని ఎక్కడ ఉన్నారు నాయనను? సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు.
బ్రో అవి లాగలేక కాదు బ్రో, సరిగ్గా పోవట్లే అంతే. ఏం చూడు.
10.